అమ్మాయిలు స్ట్రాంగ్, అబ్బాయిలు స్ట్రాంగ్. మీ జీడీలో పాపం ఈ రిజెక్ట్ అయిన పర్సన్ ఎవరో మన జనిత్ కాదు, మనది ఆల్ ఇండియా అందగాడు మీ గ్రూపా?
జతిన్. జతిన్ కాదు కాదు. ఇది మన ఆల్ ఇండియా అందగాడు. మా గ్రూపే. కేతమ్మ గారు ఆల్ ఇండియా అందగాడు మా గ్రూపే.
ఓకే ఓకే, ఉన్నారా?
మా 10 మందిలో వాళ్ళిద్దరు ఉన్నారు. మా 10 మంది నుంచి ఏడుగురు నెక్స్ట్ రౌండ్కి వెళ్ళారు. అగ్ని పరీక్షకు వచ్చాం ఏడుగురు. సో ముగ్గురే రిజెక్ట్ అయ్యారు అనమాట. ఆల్ ఇండియా అందగాడు వచ్చాడు, కేతమ్మ గారు వచ్చారు, జతిన్ వచ్చాడు, నేను, డాలియా గారు, మన వికాస్, ఇంకొక అబ్బాయి ఎవరు ఉన్నారు పేరు kalki మా గ్రూప్ కాదు.
ఓ kalki? మీకు
సో టాపిక్ అక్కడ వచ్చిందంటే జీడీలో అసలు మామూలుగా మాట్లాడలేదు నేను. అంటే ఎందుకంటే నేను ఒకటే పాయింట్ చెప్పాను, అబ్బాయిలకి అన్యాయం జరుగుతుంది ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో, అబ్బాయిని తొక్కేస్తున్నారు. ఆ పాయింట్ కొంచెం హైలైట్ చేశాను. సో ఎప్పుడైతే అబ్బాయిలకి సపోర్ట్ చేస్తుంటే ఈ జనరేషన్లో తొక్కేయడం జరుగుతుంది కదా, సో నన్ను కూడా తొక్కేస్తారేమో అనేసి నేను ఇంకా సరే పోతే పోయింది, అట్లీస్ట్ ఒక మంచి పాయింట్ అయితే పెట్టాననేసి అనుకున్నా. బట్ లక్కీగా ఆడిషన్కి పిలిచారు. ఆడిషన్ స్టేజ్ మీద రాగానే నేను ఇంకా నా మొత్తం 44లో నాది 43 ఆడిషన్. నా మార్నింగ్ 7కి వస్తే రెండో రోజు నైట్ 3:45 అయింది నా ఆడిషన్. సో ప్యానిక్ అయిపోయాను, నిద్రలేదు, ఫీవరు, దగ్గు, జలుబు. ఫస్ట్ టైం అంతమంది మధ్యలో వచ్చాను కొంచెం, అందుకని ఆడిషన్ కూడా సరిగ్గా అవ్వలే. అరే అయిపోయింది, నన్ను ఇంటికి పంపించేస్తారు, ఒకటే ఒకటి గ్రీన్ ఇచ్చారు, ఒకే ఒక హోల్డ్లో పెట్టారు కదా, ఇంక ఇంటికి అనుకున్నా. దాని తర్వాత ఇంకా అలాగ అలాగ అసలు ఫస్ట్ ప్రతిసారి అర్హుడేనా, అసలు నాకు ఉందా అంత సీన్ ఉందా అంటే కామన్ మ్యాన్ కదా. అక్కడ చూస్తే చాలా మంది ఇన్స్టాగ్రామ్లో చూశాను, యూట్యూబ్లో చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ.
ఓ
ఫెమిలియర్ ఫేసెస్ చాలా ఉన్నాయి. నేను ఎవరు అనామకుండి, మనకంత సీన్ ఉందా అని అనుకున్నాను. బట్ ఎనీవే అక్కడ కొట్టుకుంటూ కొట్టుకుంటూ 15కి వచ్చి 13 దాకా వచ్చాను. Bigg Boss ఇంటికి కూడా వెళ్ళిపోతా అనుకున్నాను. ఎప్పుడైతే వెళ్ళిపోతా అనుకున్నానో వెళ్ళిపోలేదు. అక్కడ దాకా ఎప్పుడైతే వెళ్ళను అనుకున్నానో వెళ్ళాను.
ఓకే,
అది <laughs> వెళ్ళిపోతా కూడా ఎందుకు అనుకున్నానంటే 2 స్టార్లు వచ్చాయి కదా,
అక్కడ అదే అదే అక్కడ ఆశ వచ్చింది.
ఆశని కాదు, అంటే పర్ఫార్మెన్స్ చూస్తా అంటే ఇచ్చాను కదా, అండ్ అందులోనూ జడ్జెస్ కూడా నాకు కొంచెం ఫేవరబుల్గా.
అక్కడ nagaprashanth గారు మారిపోయారు అని చెప్పని అనుకోవచ్చా?
నేను ఎప్పుడైనా కానీ జరిగిన దాన్ని బట్టే తీసుకుంటా, హైప్కి వెళ్ళను, తోపురా అలా ఎప్పుడు వెళ్ళను. నేను ఎప్పుడు డౌన్ టు ఎర్త్ ఉంటాను. ఏది సాధించినా కానీ, ఎంత ఫెయిల్ అయినా కానీ నవ్వుతూనే ఉంటాను. ఫెయిల్ అయినా నవ్వుతాను. ఈవెన్ మీరు Bigg Boss సెలెక్ట్ అవ్వకపోతే మీరు చూసే ఉంటారు, నా మొహం ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది నాది. ఈవెన్ జియో హాట్స్టార్ వాళ్ళు ఒక రీల్ కొలాబ్ చేశారు నాది. షాకిబ్ నాతో అరుస్తూ ఉంటాడు, నేను నవ్వుతూ ఉంటాను. అంత రీజన్ నన్ను నవ్వుతావేంటి, నువ్వు మారవా అంటే భయపడ్డంలోనే పడ్డం ఉందనేసి. సో ఫెయిల్ అయినా నవ్వుతాను, సక్సెస్ అయినా నవ్వుతూ ఉంటాను, అంతే సింపుల్గా. సో నేనేంటంటే ఓకే పర్ఫార్మెన్స్ వచ్చింది కదా, 2 స్టార్లు వచ్చాయి కదా, సో బెటర్ ఛాన్స్ ఉంది, ఓకే వెళ్ళొచ్చేమో అని ఒక చిన్న ఒక 51%, 70% 80% అనుకోలే, ఒక 1% 51% వెళ్తానేమో అని ఉండే. 50-50 కాకుండా 1% అనుకున్నా, వెళ్ళలేదు. బట్ అది కూడా స్మైల్తో తీసుకున్నాను ఓటమి కూడా.
రైట్. మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు
దీనికి? బిగ్ బాస్కా, అగ్ని పరీక్షగా?
అగ్ని పరీక్షకి అంటే అగ్ని పరీక్షకు ఓకే, బిగ్ బాస్కి వెళ్తే కనుక ఏం చేద్దాం అనుకున్నారు?
ప్రిపరేషన్ ఏం లేదు. బిగ్ బాస్కా నేను అగ్ని పరీక్షకే ప్రిపేర్ అవ్వలేదు.
అంటే నాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, చెప్పమన్నా అడగమంటారా?
యా షూర్, అడగండి అడగండి.
బిగ్ బాస్కి వెళ్తే అక్కడ మనకి ఎక్కువ ప్రతి సీజన్లో కూడా కనిపించేది ఏంటంటే ఒక లవ్ ట్రాక్ నడుస్తుంది.
<chuckles> ఈ పాయింట్ గుర్తుపెట్టుకొని మాట్లాడదాం.
గుర్తుపెట్టుకో, దీని గురించి మాట్లాడుకుందాం.
మాట్లాడుకుందాం.
ఒక లవ్ ట్రాక్ నడుస్తుంది ఖచ్చితంగా ప్రతి సీజన్లో ఉంటుంది. ఒక బకరా ఉంటాడు, అయిపోతాడు, చేసేస్తారు. ఒక డ్రామా క్వీనో కింగో ఎవరో ఒకరు ఉంటారు. తర్వాత ఎమోషనల్ ఒక క్యారెక్టర్ ఉంటుంది, బాగా హైపర్ క్యారెక్టర్ ఒకరు ఉంటారు, ఫన్నీ క్యారెక్టర్ ఒకరు ఉంటారు. ఓకే, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ అక్కడ మీకు ఎలా అంటే రోజు రోజుకి బయటికి వస్తూ ఉంటారు అన్నమాట వాళ్ళు.
అవును. అవును.
మీరు అందులో ఏ క్యారెక్టర్ అవుతారని చెప్పని అనుకున్నారు? అంటే వెళ్ళేటప్పుడు ఇప్పుడు నేను బిగ్ బాస్కి వెళ్ళానంటే మిగతా సీజన్స్ అన్ని చూశాను, నేను మన అభిజిత్ లాగా ఆడాలి, లేదంటే ఒక ఎవరో మన navdeep లాగా ఆడాలి, లేదంటే ఒక శివాజీ గారి లాగా ఆడాలి, లేదంటే ఒక అలా అలా ఏమైనా అనుకుని, లేదంటే ఆ స్ట్రాటజీస్ అన్ని పెట్టుకుని ప్రిపేర్ అయ్యి అలా వచ్చారా?
ఇప్పుడు వారం రోజులు Agnipariksha షూట్ అయింది కాబట్టి ఇక్కడ స్ట్రాటజీ అంటే ఒక స్క్రిప్ట్ రాసుకుని వచ్చారనుకోండి, ఇక్కడ వర్కౌట్ అవుతుండే అగ్ని పరీక్షలో. ఇప్పుడు Bigg Boss గురించి చెప్తా. 100 రోజుల సినిమా ఇది. వారం వారం గేమ్ మారుద్ది, కంటెస్టెంట్స్ కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆ కంటెస్టెంట్స్ మిమ్మల్ని టెస్ట్ చేస్తారు, గొడవ పడతారు. Bigg Boss మిమ్మల్ని టెస్ట్ చేస్తాడు, మీకు నచ్చినవి లాక్కుంటూ ఉంటాడు, మీరు ఎక్స్పెక్ట్ చేయని ఇస్తూ ఉంటారు. సో అక్కడ నటించలేం, ఒరిజినాలిటీ బయటపడుద్ది. నేను అభిజిత్ గారి లాగే ఆడాలి, navdeep గారి లాగే ఆడాలి, శివబాలాజీ గారు ఆడాలి అనుకుని మనం ఒక మైండ్ సెట్తో వెళ్ళామనుకోండి, మన ఒరిజినాలిటీ బయటపడదు. ఎప్పుడైతే మన ఒరిజినాలిటీ బయటపడదో ఆడియన్స్ కనెక్ట్ అవ్వం. It's about the audience. వాళ్ళు ఓట్లు వేస్తేనే వాళ్ళు, ఆడియన్స్ are very smart. మనం అనుకుంటాం కానీ మనం ఆడియన్స్ని మనం మ్యానిపులేట్ చేయలేం. Audience are very smart. అరే వీడు జెన్యున్గా ఉన్నాడు, వీడు నటిస్తున్నాడు, వీడు కావాలని అరుస్తున్నాడు, వీడు అనవసరం లవ్ ట్రాక్ నడుపుతున్నారు. ఈ లవ్ ట్రాక్ గురించి మాట్లాడదాం చెప్తాను. సో ఇలాగా జనాలు పట్టేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ 3 ఎపిసోడ్లు వచ్చినట్టున్నాయి. ఆడియన్స్ ఆల్రెడీ వాళ్ళకి ఒక అర్థమవుతుంది ఎవడేంటి. నేను ఇంకా చూడలేదు ఎపిసోడ్స్, నాకు చెప్తాను ఎందుకు చూడలేదు. సో మనం 100 రోజులు సినిమా చేయలేం. సినిమాని మనం స్క్రిప్ట్ రాసి యాక్ట్ చేసి రిలీజ్ చేయొచ్చు, కానీ Bigg Boss అలా చేయలేం. మన జెన్యున్గా ఉండి నేను ఇలాగా అభిజిత్ గారు వెళ్ళి ఆ ప్లాన్ వేసుకొని వెళ్తే, నేను అభిజిత్ గారు ఎప్పుడైతే ఏం చేస్తారన్న ఆలోచనలో సగం గేమ్ అయిపోద్ది. ఒక టాస్క్ స్టార్ట్ అయింది అనుకోండి, ఆ టాస్క్ 15 మంది, ఇప్పుడు 15 మంది ఒక్కొక్కటి ఒక్కోలా చేస్తూ ఉంటారు, అక్కడ టాస్క్ మారిపోతూ ఉంటుంది.
Spontaneity,
Spontaneity, presence of mind. నేను అభిజిత్ గారు ఆలోచిస్తూ కూర్చున్నాను అనుకోండి, అవ్వదు నా గేమ్ అవ్వదు, నేను కనబడండి. ఇంకా జనాలకి ఈడు ఒరిజినల్ లీడర్, ఈడు ఏంద్ర ఈడు ఎలా ఉన్నాడు అని అనిపోద్ది, డమ్ అయిపోతాం.
డమ్ అయిపోతుంది,
మనం మనలాగా ఆడాలి. అభిజిత్ గారు అభిజిత్ లాగా ఆడారు, navdeep గారు navdeep లాగా ఆడారు, శివబాలాజీ గారు ఏయ్ ఏది వాటర్ ఏది Bigg Boss. సో ఆయన ఎవరి గేమ్ వాళ్ళది. నేను కూడా నేను ఎలా ఉన్నానో, సో హానెస్టీ బయటపడింది అగ్ని పరీక్షలో నాది. హానెస్టీ, జెన్యూనిటీ, లీడర్షిప్ స్కిల్స్, టాస్క్లో ప్రాణం ఎలా పెట్టేస్తాను, ఇవి బయటపడ్డాయి. సో Agnipariksha వేరే షో, Bigg Boss వేరే షో, అది వేరే కంప్లీట్గా. అక్కడ వెళ్తే అక్కడ ఏం బయటపడేది నాకు తెలియదు అక్కడ. సో నేను నాలా ఉండేవాడిని, ఆ నాలో ఉన్నది అది ఏంటి, ఏది కామెడీ యాంగిలా, యాంగ్రీ మ్యానా, లవర్ బాయా? <laughs> ఇవన్నీ అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ బట్టి బయటపడేది.
ఓకే.
సో అక్కడ మనం చెప్పుకోలేం.
ఓకే.
అండ్ ఇంకా మీరు లవ్ అడుగుతున్నారు కదా, Bigg Boss 30 minutes video call అయింది కదా సెకండ్ రౌండ్, ఆ అరగంటలో 20 నిమిషాలు నా లవ్ స్టోరీ గురించి అడిగారు. 4 లవ్ స్టోరీలు ఉన్నాయి. సో 20 నిమిషాలు నేను ఏంటి అంటే డీటెయిల్స్ ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు, స్టార్ట్ అయిన తర్వాత ఏమైంది, మీరు చెప్పాను.
<laughs> చెప్పారా ఇవి జెన్యూన్‌గా?
నేను ఎందుకు చెప్పాను, అది చెప్పే ముందు అడిగాను, మీరు ఇవన్నీ అడుగుతున్నారు, పొరపాటున ఇది లీక్ అయితే నాకు పాపం, వాళ్ళకి ప్రాబ్లం నాకు ప్రాబ్లం కదా అంటే చెప్పారు, ఇది వెరీ కాన్ఫిడెన్షియల్ అండి, ఇది బయటకు వస్తే మీకు చాలా ప్రాబ్లం అవుతుంది మాకు తెలుసు.
ఆ!
సో ఇలాగా చెప్పడం జరిగింది. సో ఈ లవ్ యాంగిల్ కూడా 20 మినిట్స్ అదే జరిగింది.
హ్మ్.
దాని తర్వాత నీకు ఏది ఇష్టం ఏది కష్టం, మీ ఫ్యామిలీ గురించి, నీ ఫ్రెండ్స్ నువ్వు వెన్నుపోటు పొడుస్తావా, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్, సైకోమెట్రిక్ క్వశ్చన్స్ అడిగారు.
హ్మ్.
సో బిగ్ బాస్లోకి లవ్ యాంగిల్ అనేది అది నెసెసరీ అన్నెసెసరీ అనేది ప్రజల ఇష్టం.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీ కొన్ని స్టార్ట్ అయినాయి అంట, రీల్స్ చూస్తున్నాను ఈ 3 రోజులు 2 రోజుల్లోనే రీల్స్ చూస్తున్నాను.
<laughs> ఆ! ఓకే. ఓకే.
అది నేను ఇంకా చూడలేదు ఎపిసోడ్స్, ఎందుకంటే నేను మా ఫ్రెండ్ అపార్ట్మెంట్ వాళ్ళ గెస్ట్ హౌస్లో ఉంటున్నాను, అక్కడ వైఫై లేదు నాకు.
ఓకే.
ఎయిర్టెల్ అంటే ఇక్కడ నెట్వర్క్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి, ఏదో కేబుల్స్ కట్ అయిపోయినాయి అంట, నాకు లోడ్ కూడా అవ్వడం లేదు, అందుకే చూడలేకపోతున్నాను.
అవునవును. హ్మ్. హ్మ్.
చూద్దాము ఈ లవ్ ట్రాక్ వర్కౌట్ అవుద్దా లేదా అనేది ప్రజల ఇష్టం. కొంతమంది ఏంద్రా బాబు ఇది అనేది చాలా మంది, ఎందుకరా వీడిని తెచ్చేసి కొంతమంది అంటున్నారు. అది ఎవరి మధ్య నడుస్తుంది ఇంకా నాకు తెలియదు.
ఆ!
ఆ లవ్ స్టోరీ నడుస్తుందంట, నేను ఫ్రెండ్స్ చెప్తే వింటున్నాను, డిఎమ్స్ చెప్తే వింటున్నాను.
ఓకే. ఓకే. ఓకే.
అది జనాలు ఇష్టం. కొంతమంది ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అభిజిత్ గారి సీజన్లో మోనాల్ గారు, అది కొంచెం వర్కౌట్ అయింది అనుకుంటా.
అవును. హ్మ్.
అది కూడా తను టచ్ మీ not అన్నట్టుగా ఉంటూనే కొంచెం జనరిక్గా నడిచింది.
హ్మ్. ఓకే.
జనాలకి ఏది నచ్చితే అది.
నేను మధ్యలో ఒక మాట అన్నా. అది మీరు గుర్తుందా వర్డ్?
ఒకసారి గుర్తు చేయండి.
డమ్.
డంబ్. మీరు చెప్పండి, నేను డంబ కదా. <laughs> ఇప్పుడు ఒక పావు గంట అరగంట అయింది మనం మాట్లాడుకొని, మీరు చెప్పండి.
<laughs> కాదు. నాకైతే అంటే నాకు మనం ఇంతసేపు మాట్లాడుకున్నాం కాబట్టి నాకైతే అనిపించలేదు.
యాహ్!
సో, అక్కడ మరి అంత జర్నీ చేశారు కదా!
యాక్చువల్లీ అక్కడ ఏం జరిగిందంటే, yeah!
మరి అంత ర్యాపో ఉంటది కదా!
Yeah!
మరి ఎందుకని ఆ మాట అనిపించుకున్నారు మీరు?
Yeah! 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 So Prasanna bro, first of all నీకు I love you. మన ఇద్దరం ఫ్రెండ్స్, రోజు మాట్లాడుకుంటున్నాం. అడిగారు. సో మీకు కూడా నాకు ఇవ్వాలని లేదని చెప్పారు, బట్ ఎందుకు ఇచ్చారో కూడా చెప్తాను. అక్కడ యాక్చువల్లీ ప్రసన్న బ్రోకి హరీష్ గారికి ఏదో ఇద్దాం అనుకున్నాడు, మర్చిపోయినా, ట్యాగ్ ఏదో ఇద్దాం అనుకున్నారు.
హ్మ్.
బట్ అక్కడ ఏంటంటే టాస్క్ ఏంటంటే ఒకళ్ళు ఒకళ్ళకే ఇవ్వాలి, ఇచ్చిన వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి మళ్ళీ ఇవ్వకూడదు. సో ఎవరైతే మిగిలిపోయారో వాళ్ళకి బ్యాడ్జ్ ఇవ్వాలి.
హ్మ్.
సో హరీష్ గారికి ప్రసన్న ఇవ్వలేక ఇంకా అక్కడ ఉన్న వాళ్ళలో నాకు డమ్మని ప్రసన్నగా పిలిచి ఇచ్చారు. సరే ఏంటి కాంటెక్స్ట్ ఏంటి ప్రసన్న ఏంటి ఇలా అంటే, నేను అంతకుముందు ఆ 12 బాక్సెస్లో నేను ముగ్గురికి లీడర్ ఇవ్వాలి, ముగ్గురిని సంచాలకులు చేయాలి. సో లీడర్లో ఒకటి నేను పెట్టుకుని ఒకటి ప్రసన్న గారికి, ఇంకోటి దివ్య గారికి ఇచ్చాను. ఎందుకు ప్రసన్న గారికి ఇచ్చానంటే దాని ప్రీవియస్ టాస్క్లో మనీష్ గారు లీడర్ అయి ఉండి ఆ ఆరుగురికి వాళ్ళు పిక్చర్ టాస్క్, గెసింగ్ టాస్క్ అది ఉండేసరికి ఎక్కువ ఛాన్సెస్ మనీష్ గారు తీసుకున్నారు, తక్కువ ఛాన్సెస్ ప్రసన్న వాళ్ళకి వచ్చాయి.
హ్మ్. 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 హ్మ్.
ప్రసన్న గారేమో లీడింగ్లో ఉంటే తీసుకుంటా ఏదో జరిగింది అక్కడ. అక్కడ ఇష్యూ అయినప్పుడు కండబలం బుద్ధిబలం కండబలం అనేసి పెద్ద గొడవ అయింది అక్కడ, మీరు చూసారు అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నాకు ఇప్పుడు ఛాన్స్ వచ్చింది, లీడర్ని చేసే ఛాన్స్ వచ్చింది నాకు, Bigg Boss నాకు ఇచ్చారు. అరే ఇప్పుడు ప్రతి టాస్క్లో ప్రసన్న గారిని ఫస్ట్ తీసుకుంటారు ఏ టీం అయినా కానీ. So physical is very strong.
అవును.
నేను ఫిజికల్ విషయంలో నేను అది కార్డ్ ఇచ్చి ఉంటే ఆయన అనుకున్నట్టుగా సింపతి అని అనుకున్నా కానీ వాల్యూ ఉంటుండే.
హ్మ్.
నేను లీడర్ ఇచ్చి ఆయనకి లీడర్ ఇచ్చాక చెప్పాను మీకు ఆ బ్రేక్లో, బ్రో మీరు ఇక్కడ ప్రూవ్ చేసుకోండి, మెంటల్ టాస్క్ వస్తుంది, ఆల్రెడీ అక్కడ గొడవ అయింది కదా, మీరు మెంటల్ కూడా స్ట్రాంగ్ అని నాకు తెలుసు. ఎందుకంటే ఆయన రూమ్మేట్, హోటల్లో మీ ఇద్దరు ఒకటే రూమ్స్ ఆ షూట్లో ఉన్నంతకాలం, మీరు మెంటల్ కూడా ఎంత స్ట్రాంగ్ నాకు తెలుసు, మీరు ప్రూవ్ చేసుకొని మీరు సత్తా చూపించండి అనేసి చెప్పాను కూడా.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఇచ్చేసి అంత క్లారిటీతో చెప్పి ఇచ్చాను, మెంటల్లీ టాస్క్ వస్తుంది, మీరు మెంటల్లీ స్ట్రాంగ్ కూడా ప్రూవ్ చేసుకోండి, మీకు సూపర్ ఉంటుంది జర్నీ అని చెప్పి ఇచ్చా. అది ఆయన పాపం <laughs> నువ్వు నన్ను సింపతితో ఇచ్చావని నేను అనుకున్నా అనేసి అదే ఆయన అనుకున్నాడు, నేను సింపతితో ఇచ్చాను అనేసి ఆయన అనుకుని నాకు అలా డబ్బు ఇచ్చాడు ఆయన.
హ్మ్.
అసలు డబ్బు కూడా కాదు అది, అక్కడ ఇవ్వాల్సిన డబ్బు కూడా కాదు, వేరేది ఏదో ఇవ్వాల్సిన డబ్బు అనేది ఇవ్వడం జరిగింది.
హ్మ్.
నేను అప్పుడు మీరు చూసారు, నేను ఇచ్చింది ఏంటి, ఫిజికల్ కండబలమా బుద్ధి బలమా కండబలమా వచ్చి మీరు మీరు కొట్టుకుంటే మెంటల్ టాస్క్ వస్తుంది, లీడర్ ఇచ్చే అవకాశం నాకు నేను నీకు ఇచ్చాను ప్రూవ్ చేసుకోవడానికి.
అవును. అవును.
ఇక్కడ సింపతి ఎలా వస్తుంది? నేను సింపతి వర్డ్ వాడానా? నేనేం చెప్పాను నీకు? మెంటల్ టాస్క్ వస్తుంది, ప్రూవ్ చేసుకొని నువ్వు మెంటల్ కూడా స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకొని నేను ఇవ్వడం జరిగింది కదా, ఇక్కడ డంబ్ ఎవరు నువ్వా నేను అనేసి పాపం అది అదే పేరు.
హ్మ్. బ్లాంక్ అయిపోయారు.
అలాగే పాపం ఆ తర్వాత ప్రసన్న బ్రో నేను హగ్ చేసుకొని చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయాం, రోజు మాట్లాడుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఈవెన్ నిన్న కూడా ఒక ఇంటర్వ్యూకి తను రమ్మన్నాడు, నేను చాలా దూరం ఉండి రాలేకపోయాను.
హ్మ్.
పాపం అలా జరిగిపోయింది. అది పాపం ఆయనకి అది నెగిటివ్ అయిపోయింది, నాకు అది పాజిటివ్ అయిపోయింది. అక్కడ యాక్చువల్లీ నాకు అసలు నాకు ఇద్దాం చెప్పాడు, అరే నాకు అసలు నీకు ఇవ్వాలని కూడా లేదు నాగా, అక్కడ సిచ్యువేషన్ అలా, ఎందుకంటే నేను ఎవరికో ఇద్దాం అనుకుని నీకు పిలిచి ఇచ్చాను, ఏమనుకోవద్దు బ్రదర్, లవ్ you.
హ్మ్.
నేను చెప్పే తెలుసు బ్రదరు, నీకు ఆప్షన్ లేక ఇచ్చావు. అక్కడ ఏంటంటే ముగ్గురం, ఎవరో నేను kalki గారు ఇంకొకరు ఎవరో ఉన్నారు.
హ్మ్.
సో ఇంకా ఎవరికి లేక ఏదో ఇవ్వాలి కదా, నాకు ఇచ్చాడు పాపం ఆయన. అది పాపం ఆయనకి బ్యాక్ ఫైర్ అయిపోయింది.
ఓకే. రైట్. ఇక్కడ వరకు ఓకే అండి. అయితే ఈ Agnipariksha వరకు, ఈ 'Bigg Boss' వరకు నాగా అంటే ఏంటో అందరికీ తెలుసు. ఇప్పుడు వరకు అందరూ మిమ్మల్ని చూసారు.
Yeah
మిమ్మల్ని అందరికీ తెలుసు. మీకు కొత్తగా వచ్చిన ఫాలోవర్స్ అందరూ కూడా మీ జెన్యూనిటీ గాని ఇదంతా చూసుకొని follow.
yeah yeah
అగ్ని పరీక్షకి రాకముందు గాని, అసలు ఇటువైపు రాకముందు మీరన్నారు అక్కడ ఉన్నవాడు చాలా ఫెమిలియర్ ఫేసెస్ ఉన్నాయి.
yeah yeah
నేను అసలు ఎవరు కూడా తెలీదు. చిన్న చిన్న వీడియోస్ నేను ఏదో చేసుకుంటాను అని చెప్పని అన్నారు.
yeah yeah
కొన్ని మీరు ఏమని చెప్పారు? కొన్ని క్యారెక్టర్స్ మీరు ఆ రోజు ఆడిషన్‌లో కూడా అదే చెప్పారు.
yeah 3 characters ఆడిషన్లో.
3 క్యారెక్టర్స్ నేను రోల్ ప్లే చేసుకుంటూ నేనే స్క్రిప్ట్ రాసుకుని నేనే ప్రిపేర్ అయ్యి నేను చేస్తాను అని చెప్పని కూడా చెప్పారు.
Yeah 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 yeah
చాలా మందికి కూడా తెలియకపోవచ్చు. ఇవన్నీ ఆన్ స్క్రీన్ అనేది పక్కన పెడితే ఆఫ్ స్క్రీన్‌కి వెళ్దాం.
okay <laughs> okay.
of స్క్రీన్‌కి ఇక్కడ mother advocate, father
Retired government employee.
employee, retired government employee father, sister ఏమో జడ్జి, రీసెంట్‌గా జడ్జి అయ్యారు.
Yeah judge అయ్యారు రీసెంట్గా.
మీరు కూడా ఎల్ఎల్బి కంప్లీట్ చేశారు.
చేసి నేర్చుకుంటున్నా, ప్రాక్టీస్ నేర్చుకుంటున్నాను.
ప్రాక్టీస్ చేస్తున్నారు? వెళ్తున్నా ప్రాక్టీస్ మదర్ దగ్గర అండి?
అంటే బయట, అంటే మదర్ ద్వారా బయట నేర్చుకుంటున్నాను.
Okay. Okay.
Yeah
okay. Practice కూడా చేస్తున్నారు. అంటే కొంచెం కొంచెం ఎలా అంటే సెటిల్డ్, అంటే కొంచెం సెటిల్డ్‌గా ఉంది లైఫ్ అనేది.
యా
అడ్వకేట్ అనేటప్పటికి ఏముంటదంటే చాలా వరకు మీరు అప్పుడు అన్నారు నేను అడ్వకేట్‌ని, మైండ్ గేమ్ కూడా
<laughs>
మైండ్ గేమ్ ఆడతాను నేను అని చెప్పినట్టుగా అన్నారు. కొంచెం లాజిక్స్ కానీ ఇవన్నీ కూడా కొంచెం ఉంటాయి అడ్వకేట్ మైండ్ సెట్ కి. ఇప్పుడు మీరు ఆ లాజిక్స్ అన్ని ఇక్కడ ఉపయోగించి చెప్పొద్దు ఈ ఆన్సర్ లో.
హానెస్ట్ గా ఉన్నది అన్నట్టుగా.
అసలు నాకు Advocate వద్దు, మదర్ అడ్వకేట్, అసలు ఫ్యామిలీ వద్దు, ఈ బ్యాక్గ్రౌండ్ ఏం వద్దు.
No filters. Family సంబంధం లేకుండా.
ఓన్లీ నాకు nagaprashanth ఇంట్లో కాకుండా ఇంటి బయట ఎలా ఉంటాడు?
వెరీ ప్రైవేట్ పర్సన్ ఒకటి. అవును.
అండ్ మీ సెక్యూరిటీ ఉందా?
ఏం సెక్యూరిటీ?
బాడీ గార్డ్స్
అలా ప్రైవేట్ అంటే అలా కాదు, మామూలుగా
ఎక్కడికి వెళ్ళినా కానీ వెళ్తారు అలాగా?
బౌన్సర్లు.
బౌన్సర్లు వెళ్తారా?
నాకు మనోజ్ గారి డైలాగ్ గుర్తొస్తుంది.
మీకు మనోజ్ గారి డైలాగ్ గుర్తొస్తుంది, నాకు మీ Bigg Boss పర్సన్ రీలే గుర్తొస్తుంది నాకు. మరి ఆయన కూడా common man.
Yeah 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 so అది కాదు, సో ప్రైవేట్ అంటే అలా కాదు, ఎక్కువ షేర్ చేసుకోను. బాధ ఉన్నా హ్యాపీనెస్ ఉన్నా. ఇప్పుడు మన రేస్ గుర్రంలో ప్రకాష్ రాజ్ గారు వరల్డ్ కప్ గెలిచినా కానీ సో ప్రైవేట్ పర్సన్ అండ్ చాలా సరదా మనిషిని. నా ఫ్రెండ్స్ కలిస్తే మాత్రం అది రచ్చ రచ్చ ఉంటుంది అనమాట. చాలా జోకులు వేసుకోవడం. అందుకే నేను ఆ సరదాని పేపర్లో పెట్టడం అనేసి, ఆ రైటింగ్, స్క్రిప్ట్, కామెడీ స్క్రిప్ట్స్ రాయడం అలా మొదలు పెట్టాను అనమాట. అరే ఈ సరదాని ఎందుకు మన పేపర్ని పెట్టకూడదు అనేసి.
ఓకే.
సో చాలా సరదా మనిషిని అండ్ వెరీ హానెస్ట్గా ఉంటాను, సహాయం చేస్తుంటాను.
ఓకే.
ఇంకే మీకేం కావాలి చెప్పండి? ఏదో మీ హోమ్ లేదు కనబడుతుంది, మీరు ఏదో కోరుకుంటారు.
కాదు కాదు, ప్రైవేట్ పర్సన్ హానెస్ట్ గా ఉంటా, సహాయం చేస్తా అని చెప్పని ఎలా చెప్తున్నారు చెప్పనా?
అడగండి.
ఈ ఎంగేజ్ మాట్లాడుకున్నట్టుగా మాట్లాడట్లా మీరు, ఏదో పెద్ద
ఓకే, మెచ్యూర్ అంటే,
పెద్ద మనిషి ఉంటారు చూసారా?
మీకే సరే, మీరే అడగండి ఏం కావాలో.
మీ ఫ్రెండ్స్ తో ఎలా ఉంటారు?
అదేనండి సార్, మామూలుగా అంటే కోతి కోతి బ్యాచ్. ఎప్పుడు మన ఎన్ని సినిమా, ఈ నగరానికి ఏమైంది, గోవా పోదాం.
ఈ నగరానికి గోవా పోదాం వరకు లేదా తాగుదాం కూడా?
ఎక్కువ తాగను నేను. అంటే సంవత్సరానికి ఒకసారి లేదా 2 ఏళ్ళకి ఒకసారి. అది కూడా అందరు తాగుతారు నా చుట్టూ అందరు. నాకేంటంటే వాళ్ళు బాటిల్ తెచ్చి ముందు పెడతారు, నువ్వు తాగితేనే అది ముట్టుకుంటాం.
మీ ఫ్రెండ్స్
అరే నన్ను ఎందుకు నన్ను ఇప్పుడు ఫస్ట్ ఏదో అసలు నేను కూడా తాగవరా మందు అంటే అది ఇది అంటారు. నేను అసలు తాగను. బాటిల్ తెచ్చి ముందు పెడతారు, ఇదిగోరా 10 మంది ఉన్నావు, ఇదిగో నీ ఎదురు నిల్చున్నావు, నువ్వు ముట్టుకుంటే మేము ముట్టుకుంటాం, ఇదనమాట. నన్ను స్పాట్ లో పెడతారు. ఇంకా నాకు నచ్చదు డ్రింకింగ్ అంటే, I hate drinking. నేను సిగరెట్ కూడా తాగను, ఏదో వాళ్ళ కోసం అంతే. అదొకటి. అండ్ మాట్లాడితే గోవా పోదాం.
ఓకే, మాట్లాడితే
గోవా పోదాం. అందరూ పడిపోయి ఉంటారు, నేనే డ్రైవ్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.